దేవుడు ఆచరించమని చెప్పిన పండుగలు పాత నిబంధనలో ఏడు పండుగలు ఉన్నాయి. లేవ్యాకాండం ఇరవై మూడవ అధ్యాయంలో మనం దేవుడు నియమించిన ఏడు పండుగలను చూడగలుగుతాం. ఆ ఏడు పండుగలకు దేవుడు ఏడు నియామక కాలములను పెట్టాడు. ప్రతి పండుగలో ఒక ప్రత్యేకమైన ఒక కామన్ పాయింట్ ఉంటుంది, అది మీరు నేర్చుకోవాలి. ప్రతి సంవత్సరం జరుపుకోవడానికి దేవుడు ఏడు పండుగలను ఇశ్రాయేలుకు నియమించాడు. ప్రతి పండుగ ఇశ్రాయేలుకు ఆయన చేసిన మేలును జ్ఞాపకం చేసుకోవడానికే ఆయన పెట్టాడు. మొదటి పండుగ పస్కా పండుగ. పస్కా పండుగ అంటే ఏంటి? ఇస్రాయేలీలు ఐగుప్తుల దగ్గర నాలుగు వందల సంవత్సరాలు పైగానే అక్కడ వారు బానిసత్వంలో ఉన్నారు. ఐగుప్తు నుండి ఇశ్రాయేలును వేరు చేసి ఆయన బయటికి తీసుకొచ్చాడు. ఎలా తీసుకొచ్చాడు? సంహార దూత నుండి విడుదల దయచేసి వారిని బయటకు తీసుకొచ్చాడు. చివరి తెగులు నుంచి కాపాడే విధానాన్ని జ్ఞాపకం చేసుకోవడానికి ఆయన పస్కా పండుగను నియమించాడు. నిర్గమకాండం పన్నెండో అధ్యాయంలో చూస్తే పస్కా పండుగ ఎలాగ ఆవిర్భవించిందో తెలుస్తుంది. పస్కా అంటే పాస్ ఓవర్. పాస్ ఓవర్ అంటే దాటి వెళ్ళిపోవుట. అక్కడ సంహార దూత వారి దగ్గర నుంచి దాటి వెళ్ళిపోయాడు. దాటి వెళ్ళిపోవడం వల్ల సంహార దూత వాళ్ళ గృహంలోకి ప్రవేశించకుండా వారిని వారు ఆ తెగుల నుంచి కాపాడుకున్నారు. ఇది ఇశ్రాయేలీలు ఏడు పండుగల్లో కూడా గ్రేటెస్ట్ ఫెస్టివల్ అని మనం చెప్పుకోవచ్చు. ఇది క్రైస్తవులు పాటించాల్సిన అవసరం ఏమీ లేదు, ఎందుకంటే ఇది అసలైన పస్కా బలి. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము పదిహేడు నుంచి ఇరవై ఏడో వచనం వరకు యేసు ప్రభు వారు దాన్ని నెరవేర్చి దాన్ని నిజస్వరూపం ఏంటో తెలియపరిచారు. ఈ పండుగలన్నీ కూడా నిజస్వరూపం కాదు, ఛాయారూపము. అది మనం కొలస్సీ పత్రిక రెండో అధ్యాయం పదహారో వచనంలో చూస్తే ఈ క్రైస్తవులు ఈ పండుగలేమీ ఫాలో అవ్వకూడదు, ఇవన్నీ ఇశ్రాయేలుకు ఆయన నియమించాడు. అయితే నియమించిన ఈ పండుగల యొక్క నిజస్వరూపం నూతన నిబంధనలో నెరవేరింది. పస్కా పండుగ అయిపోయిన తర్వాత వచ్చే పండుగ పులియని రొట్టెల పండుగ. పులియని రొట్టెల పండుగ అంటే ఏంటి? పస్కా పండుగ అయిపోయిన తర్వాత రోజు స్టార్ట్ అయ్యే పండుగనే పులియని రొట్టెల పండుగ అంటాం. ఈ పండుగ వారం రోజులు జరుపుకుంటారు. ఈ ఈ పండుగ జరుపుకోవడానికి ముఖ్య కారణం ఏంటంటే ఐగుప్తు నుండి కానానుకు ప్రయాణం మొదలైన విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఇశ్రాయేలీలు ఈ పండుగను ఆచరిస్తారు. ఈ పండుగలో ముఖ్య కీలకమైన విషయం ఏంటంటే ఇశ్రాయేలీలు ఎవరూ కూడా పులియని రొట్టెలు తినాలి, పులిసిన రొట్టెలు తినకూడదు. దీన్ని నూతన నిబంధనలో ఎలా నెరవేరిందో తెలుసా? మొదటి కొరింథీ పత్రిక ఐదవ అధ్యాయం ఆరు నుంచి ఎనిమిది వరకు చదవండి. గలతీ పత్రిక ఐదవ అధ్యాయం తొమ్మిది వరకు చదవండి. ఇశ్రాయేలీయులు పులిసినది తినకూడదు. క్రైస్తవులు పరిశుద్ధాత్మ ద్వారా పాపములో జీవితాన్ని పులియనివ్వకూడదు.
అది నిజస్వరూపం మన జీవితాల్లో దేవుడు జరిగించాడు. ఈ పండుగను మనం ఏం ఆచరించాల్సిన అవసరం లేదు. ఇక మూడవ పండుగ ప్రథమ ఫలముల పండుగ. ఈ పండుగ కోతకాలము ప్రారంభమైనప్పుడు జరుగుతుంది. కోతకాలం ఎప్పుడైతే ప్రారంభమవుతుందో అప్పుడు ఈ పండుగ జరుగుతుంది. హార్వెస్టింగ్ టైంలో జరుగుతుంది. ఈ పండగ ఎందుకు దేవుడు ఏర్పరిచాడంటే ఇశ్రాయేలీయులు దేవుని పట్ల ఎంత కృతజ్ఞత ఉందో తెలియపరచడానికి ఆయన పెట్టాడు. ప్రథమ ఫలములు ఇశ్రాయేలీలు తీసుకొచ్చి దైవజనుడి చేతిలో పెట్టాలి. దైవజనుడు దానిని దేవుని దగ్గర అర్పిస్తాడు. లేవ్యాకాండం ఇరవై మూడో అధ్యాయం తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు చదవండి. దేవుడు వాగ్దాన భూమిని ఇచ్చాడని జ్ఞాపకం చేసుకోవడానికి ఈ పండుగను ఆచరించేవారు. ద్వితీయోపదేశకాండం ఇరవై ఆరో అధ్యాయం ఒకటి నుంచి పద్నాలుగు వచ్చిన వరకు చదవండి. ప్రథమ ఫలములు అంటే ఫస్ట్ ఫ్రూట్. ఆయన ఇచ్చిన ఆయన ఇచ్చిన భూమిలో నుంచి పండించే పండించగా వచ్చిన ఫలాలలో ప్రథమ ఫలం ఆయనకు అర్పించాలి. అది నూతన నిబంధనలో ఈ పండుగను దేవుడు ఎలా నెరవేర్చాడో తెలుసా? మొదటి కొరింథీ పత్రిక పదిహేనవ అధ్యాయం ఇరవై వచనంలో చూస్తే పదిహేనవ అధ్యాయము ఇరవై వచనంలో చూస్తే ప్రథమ ఫలముగా లేచిన క్రీస్తు, మృతులలో నుంచి ప్రథమ ఫలముగా శరీ అక్షయ శరీరంతో లేచిన క్రీస్తు, ఆయన ఎలాగైతే భూమిలో విత్తనముల విత్తబడి తిరిగి లేచి పునరుద్ధానం చెంది ప్రథమ ఫలముగా ఆయన నిలిచాడో మనము కూడా ఆయనలా లేస్తాము. దీనిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ పండగను మనం ఆచరించాల్సిన అవసరమేమి లేదు. ఆ పండగలో ఉన్న నిజస్వరూపం ఇది. మరొక పండుగ వారముల పండుగ లేదా పెంతెకోస్తు పండుగ అంటారు. ప్రథమ ఫలముల పండుగకి యాభై రోజుల తరువాత కోతకాలంలో చివరి దినమున ఈ పండుగను ఆచరిస్తారు. ఇది ఎందుకు అంటే దేవుడు ఆ మంచి కోతను ఇచ్చినందుకు thanks చెప్పే పండుగ. మంచి కోతను, మంచి పంటను ఇచ్చినందుకు thanks చెప్పే పండుగ. ఇదే పండుగ రోజున జ్ఞాపకం చేసుకుంటే పరిశుద్ధాత్మను దేవు పరిశుద్ధాత్మను దేవుడు మన కొరకు దయచేశాడు. దానిని మనం జ్ఞాపకం చేసుకోవడానికి ఈ పండుగను మనం ఏం ఆచరించుకోవసరం లేదు. పరిశుద్ధాత్మను పరిశుద్ధాత్మను దేవుడు మనకు దయచేశాడు. దేవుడు యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పదహారో వచనంలో ఏం రాశాడో ఒకసారి చూడండి. హోలీ స్పిరిట్ని మనకు ఆయన ప్రామిస్ చేశాడు. మన రక్షణకు ఆయన పరిశుద్ధాత్మను వాగ్దానం చేశాడు. పరిశుద్ధాత్మ వల్ల ఉపయోగం ఏంటి? మనం భవిష్యత్తులో మనకి జరగబోయే పునరుద్ధానానికి ఇది గ్యారంటీ ఇస్తుంది. ఇప్పటి వరకు మనం నేర్చుకున్నవి నాలుగు పండుగలు. ఈ నాలుగు పండుగలు వరుస వరుసన ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి వస్తాయి. తర్వాత ఐదు, ఆరు, ఏడు పండుగలు ఉన్నాయి. ఈ మూడు పండుగలు తర్వాత వస్తాయి. ఈ పండుగలు ఎలా జరుగుతాయి అంటే, మీకు ఒక మన టైం లైన్ ప్రకారం వేస్తే వాళ్ళ క్యాలెండర్ ఎలా ఉంటుందంటే, ఫస్ట్ ఏప్రిల్ నెల వస్తుంది, తర్వాత May, June, July, August, September, October, November, December, January, February, March. వాళ్ళ యొక్క స్టార్టింగ్ ఏప్రిల్ మంత్తో స్టార్ట్ అవుతుంది.
ఏప్రిల్ నెలని వాళ్ళు నిస్సాన్ అంటారు, మే నెలని ఇయార్ అంటారు, జూన్ని సివాన్ అంటారు, జూలైని తమూజ్ అంటారు, ఆగస్ట్ని ఆబ్ అంటారు, సెప్టెంబర్ని ఎలూల్ అంటారు, అక్టోబర్ని తిష్రీ అంటారు, నవంబర్ని మెర్కెస్వాన్ అంటారు, డిసెంబర్ని కిస్లేవ్ అంటారు, జనవరిని తిబేత్ అంటారు, ఫిబ్రవరిని షిబేత్ అంటారు, మార్చ్ని అదార్ అంటారు. ఇలా పన్నెండు పండుగలు ఉన్న పేర్లు వాళ్ళకి ఇవి. ఫస్ట్ వచ్చే పండుగ నిస్సాన్ పండుగ లేదా ఏప్రిల్ నెల మనకైతే. ఫస్ట్ ఏప్రిల్ మంత్లోనే వాళ్ళకి పద్నాలుగో తారీఖున పాస్ ఓవర్ జరుగుతుంది, ప పస్కా పండుగ. పదిహేనో రోజున పులియని రొట్టెల పండుగ. ఇరవై ఒకటవ రోజున close of the Passover అంటారు. తర్వాత జూన్ నెల ఆరో తారీఖున వాళ్ళకి ఫీస్ట్ ఆఫ్ పెంతుకోస్తు ఉంటుంది, అంటే వారముల పండుగ, చివరి రోజు పెంతుకోస్తు పండుగ ఉంటుంది. ఇది నిస్సాన్, ఐఆర్, సివాన్ మూడు నెలల్లో ఈ పండుగలు ఉంటాయి. తర్వాత డైరెక్ట్గా తమ్మూజ్, ఆబ్, ఎలూల్ ఈ మూడు నెలల్లో ఏ పండుగ ఉండదు. తిష్రీలో వీళ్ళకి మళ్ళీ పండుగలు స్టార్ట్ అవుతాయి. ఏంటి? ట్రంపెట్స్ పండుగ అంటే బోరల పండుగ. తర్వాత మరలా అదే అదే నెలలో డే ఆఫ్ అటాన్మెంట్, పరిహారపు పండుగ లేదా పరిహార దినము అంటారు. అదే నెలలో ఫీస్ట్ ఆఫ్ టాబర్నెకల్స్ అంటే గుడారాల పండుగ అంటారు. సో ఏ విధంగా మళ్ళీ మూడు పండుగలు డివైడ్ చేయబడి చేయబడి ఉన్నాయి. కాబట్టి ఇప్పటి వరకు మనం నేర్చుకున్నది first half of the festivals. నాలుగు పండుగలు స్ప్రింగ్ ఫీస్ట్ అంటారు. తర్వాత వచ్చే ఈ పండుగలను ఫాల్ ఫీస్ట్ అంటారు. స్ప్రింగ్ ఫీస్ట్ అంటే యేసు ప్రభు వారి జీవితంలో ఆల్రెడీ నెరవేరిపోయిన పండుగలు ఇవి. ఫైవ్ సిక్స్ సెవెన్లో వచ్చే పండుగలు, ఈ ఫైవ్ సిక్స్ సెవెన్ ఈ మూడు పండుగలు అనగా బోరల పండుగ, పరిహారపు పండుగ, గుడారాల పండుగ. ఈ మూడు పండుగలు జరగనున్నవి, రాబోయే కాలంలో జరగబోయే పండుగలు ఇవి. ఈ నెరవేర్పు రాబోయే కాలం జరుగుతుంది. ఈ పండుగల గురించి నెక్స్ట్ వీడియోలో మనం మాట్లాడుకుందాం. ఇప్పటి వరకు మనకు కనిపించే పండుగలేమి? ఏడు పండుగలు. ఏడు పండుగల్లో నాలుగు పండుగలు యేసు ప్రభు వారి జీవితానికి, పరిశుద్ధాత్మకి సాదృశ్యం. తర్వాత సంఘము యొక్క కాలం వస్తుంది. సంఘ కాలము గతించిన తర్వాత ఐదు, ఆరు, ఏడు పండుగలు, ఈ మూడు పండుగలు వస్తాయి. బోరల పండుగ, పరిహారపు దినము, అలాగే గుడారాల పండుగ. ఈ మూడు పండుగల యొక్క వివరము మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఈ వీడియో.